తిరుపతి జిల్లా సునూరుపేట పట్టణ సమీపంలో హైవే పక్కన నూతనంగా రెండవ జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు ముఖ్య అతిథిగా తిరుపతి జిల్లా ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనటి రెడ్డిలు హాజరై ప్రారంభించారు ముందుగా చిరంజీవి సేవా సంఘ అధ్యక్షులు మాభాషా ఆధ్వర్యంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు ఆవుల రమణ పర్యవేక్షణలో వారికి జన సైనికులు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించి ఆహ్వానించారు అనంతరం వారి చేతుల మీదుగా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా సతీష్ రెడ్డి మాట్లాడారు వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని రావణ కాష్టగా చేసిందని ఆరోపించారు ప్రశాంతమైన పట్టణాన్ని భయాందోళనకు చేశారని ఆయన విమర్శించారు అనంతరం వరప్రసాద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని నాయకుడు అనకూడదు ధృవంకారి అనాలి అని ఎద్దేవా చేశారు ప్రజాస్వామ్యంలో రెడ్డి లాంటి అవినీతి పరుడు ఉండకూడదన్నారు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రవీణ్ పట్టణ అధ్యక్షులు పొన్న కాటయ్య లేకుండా నూతన కార్యాలయం ప్రారంభించడం ఏంటని పట్టణంలో చర్చ జరుగుతోంది ఈ కార్యక్రమంలో టిడిపి బిజెపి జనసేన కార్యకర్తలు వీర మహిళలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి ఎక్కువైపోతుంది రోజు రోజుకి అహంకారం పెరిగిపోతుంది నిరంకుశ పాలన ఎక్కువైపోయింది చివరికి ఎంతగా దిగజారాడంటే భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి తనే సారాయం అమ్ముకోవడం కానివ్వండి ప్రజాస్వామ్య చరిత్రలో ఒక ముఖ్యమంత్రి అంతకు దిగజారి చివరికి చౌక బారిన ఒక నాటు రకమైన మద్యపానం కూడా వారి విక్రయించి ఆ వచ్చిన ఆ విధంగా పార్టీనంతా కూడా మేము కాపాడుకుని ఇటుక ఇటుగా పెంచుకుంటే మా ఎవరు కూడా వినివీకోకుండా ఇరవై తొమ్మిది ఎస్సీ ఎస్సీ అవమాన పెట్టిన నాయకుడు నాయకుడు అనకూడదు దురహంకారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యంలో అలాంటి అవినీతి పరుడు గాని దురహంకారి గాని ఉండకూడదు మరలా మరలా చెప్తున్నా ప్రజలు కనుక మేల్కోలేకపోతే ప్రజలు కనుక ఆలోచించకపోతే మరలా అవినీతితో వచ్చిన డబ్బులతో మరలా గెలుచుకోవడానికి ప్రయత్నం చేసి మరలా అవినీతి చేస్తాడు కనుక చేతులు జోడించి కోరుతున్నా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు గొప్ప ఆలోచన ఏంటంటే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అట ఒక కట్లపాము లాంటి వ్యక్తి అట కట్లపాము ఏ విధంగా తన పిల్లలనే తనే తింటదో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాసిరకమైన మందులు గంజాయిలు అవినీతి మైండ్లు తీసుకుని ప్రజల దగ్గరే వాళ్ళ బిడ్డ సమానమైన ప్రజల దగ్గరే తీసుకుంటున్నాడు కనుక దయచేసి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె నుంచి దించవలసింది అని చెప్పి మరొకసారి చేతులు కోరుతున్నా తెలుగుదేశం నాయకుల్ని మా బీజేపీ తరఫున నా తరఫున అలాగే జనసేన నాయకులను కార్యకర్తలని నా తరఫున నా బీజేపీ తరఫున నా కుటుంబం తరఫున చేతులు జోరించి కోరుతున్నా ఎందుకంటే ఒక సమర్థవంతుడు కావాలా ఇక్కడ అనుభవంతుడు కావాలా సామాజిక న్యాయ స్ఫూర్తితో ఉన్న వ్యక్తి కావాలా ఇక్కడ తిరుపతి ఎంపీగా అంతే తప్ప ఎక్కడో బొటన్లు పొంగనూరులో బొటన్లు పీలేరు బొటన్లు ఉండే వ్యక్తి వద్దు అనుభవంతుడు కావాలే నన్ను గెలిపించుకోమని కోరుకుంటూ ఈ కీలకమైన సమయాన్ని ఒక్కటి కూడా విడిచిపెట్టుకోకుండా సతీష్ రెడ్డి గారికి మరలా ఒక్కసారి నేను కోరుతున్నా ఇది చాలా కీలకమైన ఎన్నికలు చంద్రబాబు గారు రావాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకం ఎంతటి దుర్మార్గంగా ఉంది అనేది ప్రతి ఒక్కరం గమనిస్తా ఉన్నాం రాష్ట్ర సంగతి అటు ఉంచితే సూలూరుపేట నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రశాంతమైన నియోజకవర్గం అటువంటి నియోజకవర్గంలోనే వైసీపీ వారు వారం రోజులు గడువు ఉంటే నామినేషన్లకి ఆ వారం రోజుల్లోనే వాళ్ళ పార్టీ నాయకులు ఇద్దరు కుమ్ములాడుకొని బజార్ వీధుల్లో ఒక భయాందోళనకర వాతావరణాన్ని సృష్టించిన సంఘటన మీరు చూశారు దాన్ని మనం పారదోలి ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలని అంటే ఎన్డీఏ కుటుంబ అభ్యర్థి సుళ్ళూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవరు విజయశ్రీ గారిని మరియు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంపీ వెలగపల్లి వరప్రసాద్ గారిని ఇద్దరిని రాబోయే పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద విజయశ్రీ గారికి మరియు ఎన్డీఏ కూటమి బీజేపీ పార్టీ తరఫున కమలం గుర్తుగా వెలగపల్లి వరప్రసాద్ గారికి ఇద్దరికి మనం ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపిస్తే సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి బాటలోనూ మరియు శాంతియుతంగానూ ఉండేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ దు అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు